నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
తప్పుతున్నారు మాట, మీరు ఇచ్చిన మాట కూడా తప్పుతున్నారు. గత అందరికీ ఇస్తామని చెప్పారు, ఇప్పుడు కూడా అంటారు అందరికీ ఇస్తామని. అటువంటిప్పుడు కండిషన్స్ ఎందుకు అంటున్నాను? ఇన్ని కండిషన్లు పెట్టి ఇంతమందిని ఎందుకు తీస్తున్నారు అంటున్నాను. వాళ్ళ కన్నీరు మీకు తగలవా? ఆ రోజు ఓట్లు వేసిన వాళ్ళ కన్నీరు వాళ్ళ అభిమానంతో వేసారు. ఈరోజు బాధపడతారు, మీరు మాట నమ్మి వేసాము, అందరికి ఇస్తామన్నారు కాబట్టి మా పిల్లలకు కూడా వస్తుందని చూసాము, నాకు ఒక పిల్లలు ఉన్నారు, లేదా నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళ కన్నీరు మీకు తగలదా? వాళ్ళ బాధలు మీకు తెలియదా? తెలుస్తుంది మీకు తప్పకుండా, ఏదో ఒక రోజు తెలుస్తుంది. అలాగే అన్నిటికన్నా ముఖ్యము, ఆ రోజు మేము ఆ స్కూల్స్ పరిశుద్ధంగా ఉంచడానికి కోసం, అక్కడ ఆయాలు పెట్టుకోవడానికి కోసం, మంచినీటిని శుభ్రంగా ఉంచడానికి కోసం, టాయిలెట్లు బాగుంచడానికి కోసం మేము డబ్బులు కట్ చేసాం. మొదట 1000, తర్వాత 2000 కట్ చేసాం. దాన్ని ఎంత ఘోరంగా విమర్శించారు మీకు తెలుసా? మీకు వినిపిస్తాను అది. లోకేష్ ఏ విధంగా విమర్శించారు మీకు తెలుసా? ఈరోజు ఆయనే విద్యాశాఖ మంత్రి. పోనీ ఇంకొక ఆయన కాకుండా ఇంకొకడైనా విమర్శిస్తే అది వేరే. అంటే ఇచ్చిన మాట నిలబడడం లేదని ఇప్పుడు చెప్పుకుంటున్నారు. ఇచ్చిన మాట నిలబడడం అని చెప్తున్నారు, నిలబడడం లేదు. ఇచ్చిన మాట మీరు తప్పు అయ్యారు. గతంలో మీరు ఏం చెప్పారు, ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు అంటే చూడాలి. అసలు గతంలో మీరు చెప్పిన దానికి మీరు కట్టుబడి ఉండాలి. అది మీరు కట్టుబడి ఉండలేదు. మీరు
మనిషి ఒక్కడే, ఇష్యూ కూడా అదే.
వినండి,
కానీ ఒకప్పుడు ఎలా మాట్లాడాడు, ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నాడు అన్నదే that is the big హావభావాలు, ఆ నాటకీయత, ఆ ఊగిపోవడము అది ఒకప్పుడు. మరి ఇప్పుడు ఎలా అంటున్నాడో తేడా చూడండి. ఫస్ట్ మనము పాత వీడియో చూద్దాం.
అమ్మఒడి ఇస్తున్నాడు. ఏకంగా టాయిలెట్ మెయింటెనెన్స్, ఇతర మెయింటెనెన్స్ అని అమ్మఒడి నుంచి డబ్బులు లాగేస్తున్నాడు ఈ సైకో జగన్.
ఎలా మాట్లాడుతున్నాడు చూడండి.
ఈ రోజు నుంచి డబ్బులు తల్లుల అకౌంట్లో కూడా పడితే 13,000 రూపాయలు తల్లి అకౌంట్లో పడుతుంది. 2,000 రూపాయలు మెయింటెనెన్స్ గ్రాంట్ కింద స్కూల్స్ మెయింటెనెన్స్ కోసం ప్రభుత్వం ఆ నిధులు కూడా ఖర్చు పెడతాం జరుగుతుంది.
ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు
చెప్పండి. ఇప్పుడు ఎలాగా ఇప్పుడు ఆయన ఏమనాలి? ఇప్పుడు సైకో జగన్ అన్నట్టు ఇప్పుడు ఈయనకి ఏమనాలి అంటున్నాను నేను. ఎప్పుడైనా పప్పని పిలలేదని, ఇప్పుడు పప్పని పిలుద్దామా లేదా ఇంకేమైనా పిలుద్దామా చెప్పండి అసలు. ఎందుకంటే సంజయ్ రాయన్ గారు మాట్లాడినట్టుగా లోకేష్ మరి అడ్డదిడ్డగా మాట్లాడిన చంద్రబాబు కావచ్చు, లోకేష్ కావచ్చు, పవన్ కళ్యాణ్కి నేను ఎప్పుడూ అటువంటి పదాలు వాడటం లేదు. ఇక్కడ మన గిరిజన శాఖ మంత్రి గారు ఏ విధంగా మాట్లాడుతున్నారో మీకు తెలుసు.
అలాగే లోకేష్ గారు కావచ్చు, మిగతా వారు కూడా ఏ విధంగా మాట్లాడితే నేను అటు కూడా మాట్లాడి, మీరు ఇప్పుడు సైకో జగన్ ఆ రోజు 2000 కట్ చేస్తున్నాడు, మరి ఇప్పుడు ఆయనకి ఏమనాలంటున్నాను? ఆ 2000 ఇప్పుడు కట్ చేస్తుండు కదా ఆయన. ఇప్పుడు 15,000 ఇవ్వడం లేదు కదా, 13,000 కదా ఇస్తున్నారు. ఇస్తుంటే 13,000, 15,000 కాదు. మాట తప్పేరే లేదా? ఆ రోజు అంత గట్టిగా విమర్శించారు. మరొక మంత్రి విమర్శించుంటే వేరే, మరొక వ్యక్తి విమర్శించుంటే వేరే. ఆయన విమర్శించాడు, ఆయన విద్యాశాఖ మంత్రి, ఆయన విమర్శలకు ఆయనే కట్టుబడాలి కదా. ఆయన మాటకి ఆయన కట్టుబడడం లేదు. తండ్రి ముఖ్యమంత్రి గారు ఆయన 15,000 ఇస్తానంటే ఎవరు వద్దనగలరు? అసలు నేను 15,000 ఇచ్చేది 17,000 ఇస్తాను, 17,000 కావాలి 2,000 కట్ చేసి 15,000 ఇస్తానని చెప్పాలి ఆయన. కానీ 13,000 ఇస్తున్నాడు అంటే మాట తప్పారు కదా. అంటే విమర్శించడం ముఖ్యం కాదు ఇక్కడ, అది నీ ఇష్టం వచ్చిన నోరున్నదని అధికారంలోకి వచ్చినప్పుడు తెలుస్తుంది అసలు. కాబట్టి ప్రజలు ఆలోచించాలి. ఆ రోజు ఏమన్నాడు జగన్?